స్వస్థత అనేది ప్రతి మానవునికి అవసరమై ఉన్నది కాబట్టి ఇప్పుడు ఎలా ఉంది ఆరోగ్యం?
బాగుంది. అన్నీ తింటున్నాను, అన్నీ తింటున్నాను.
అన్నీ తింటున్నాడు చక్కగా. చెప్పలు కొన్నసారి ఒకప్పుడు ఒకటి తింటే ఒకటి తినలేడు పాపం. వామిటింగ్స్.
వాటర్ కూడా వెళ్ళాయి కాదు,
వాటర్ వెళ్ళేది కదా, నిజమా?
వాటర్ కూడా కక్కాము. వాటర్ తాగిన అంత బయటకు వచ్చి.
వాటర్ తాగినా బయటకు వచ్చు, వాటర్ తాగినా బయటకు వచ్చు. ఇప్పుడు అన్నీ భోజనం చేస్తున్నారు. స్వస్థత ఆరాధనకు రండి. దేవుని ద్వారా మీకున్న ప్రతి సమస్య తీర్చబడుతుందని ప్రభునామమున సేవకునిగా మీకు తెలియపరుస్తున్నాను. రండి, దేవుడు మీకు మేలు చేస్తాడు. ప్రతి మంగళవారం ఉదయం పది ముప్పై నిమిషముల నుండి ఒకటి ముప్పై నిమిషాల వరకు జరుగును. స్థలం శ్రీ బాబు జగ్జీవన్ రామ్ కళ్యాణ మండపం, శిఖామణి సెంటర్, విజయవాడ. తప్పక రండి, దేవుని కృప మీరు పొందెదరు.